హైదరాబాద్ హాస్టల్ కాంప్లెక్స్ అన్ని హాస్టల్ ఎస్ఎల్పిసి దగ్గర ప్రపోజల్ పంపించి ఒక వన్ మంత్ లోనే హాస్టల్ అన్ని కూడా కట్టడం అన్ని వసతులతో ఉన్న హాస్టల్ కట్టడం అందుకని మీరందరూ కూడా ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నీ మాట్లాడిందా కంపెనీ చేసిన ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసిందా చేయలేదు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో ఊలగొట్టాలి నేను చెప్పలే ఆయన కూలగొడుతుండే కమిషనర్ గారు ఉన్నారా ఎక్కడ కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా ఉన్నదా అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతా ఉంచుతావా మరి కూలగొడతలే నోటీస్ ఎన్ని రోజులు వన్ మంత్ కాలే టూ మంత్స్ అయింది నోటీసు పది నోటీసులు అది వంద కోట్లు ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉంటే కట్టుకోవాలి ఆఫీస్ బిల్డింగ్ భోనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్ చెప్పి ఔటర్లింగ్ రోడ్ మీద కట్టించారు ఇమిడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు రూల్స్ గో మన ఎవరి మీద కక్ష అక్కడ హాస్టల్ గవర్నమెంట్ ఆఫీసు ఇంకా ఎన్నో బిల్డింగ్ అవసరం ఉంటాయి మన కలెక్టర్ వెంకటేశ్వర స్వామి వెంకట టెంపుల్ ఉంటుంది పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది బిల్డింగ్ పర్మిషన్ ఉండదు అసలుంటప్పుడు టౌన్ లో మినిస్టర్గా చెప్పకూడదు ఎవరు ఎక్కడ రోడ్ మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు అంతేనా నువ్వు జీటు నువ్వు జే మినిస్టర్ ఆర్డర్ మీన్స్ గవర్నమెంట్ ఆర్డర్ యూ గో యాజ్ పర్ రూల్ రూల్స్ కామన్ మ్యాన్ ఏ విధంగా ఆ విధంగా చేయాలి ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం ప్రజల ఆస్తిని కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్ అభివృద్ధి పేదవాడిస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివిచ్చుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం నల్గొండ టౌన్ ని మోడల్ గా చేయడం నా లక్ష్యం కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా గారు మీరు వేరే తిరిగి అనుకోవచ్చు ల్యాండ్ భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోండి వాళ్ళకి కావాలంటే వాళ్ళ అప్లికేషన్ తీసుకొని ఔట్స్కట్ లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది వాళ్ళకి ఇవ్వండి గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దా విధంగా ఆ ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం మీ అందరికీ కూడా మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న టీవీల ఆధారంగా మళ్ళా మీరు వచ్చి మీరు టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడుగుతూ ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం తప్ప కోసం కాదు ఎవరు ఆస్తులు కాదు నాకు ఐదు గజాల భూమి లేదు నేను చెప్తున్న ముప్పై ఏళ్ళకెళ్ళి ఒకటే ఇంట్లోకి రాంటా కొందరు టీవీలలో చూస్తున్నప్పుడు వాట్సాప్ లో చూస్తున్నా పట్టించుకుంటలేను అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం అందరం కలుద్దాం పేదవారికి అండగా ఉందాం నలుగున్న టైం నల్గొండ టౌన్ ని ఇలా మంచి కలెక్టర్ గారు పని చేసే పని కలెక్టర్ ఇరవై నాలుగు గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిండు తప్పకుండా డెవలప్ చేసుకుందాం ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక ఆరు నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు రెండు మూడు లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి వెళ్ళి మీకు కనెక్షన్ ఇవ్వండి ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్తో ఎమ్మడే యాడ్ కావాలి ఎట్టి పరిధిలో నల్గొండ టౌన్ లో ఒక కంటి రిప్ప కొట్టే వరకు కూడా కరెంటు పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది ఎంత బడ్జెట్ కాకుండా ఇప్పించే బాధ్యత నాది కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం ప్రపోజల్ తయారు చేసి